Sankranthiki Vastunnam. ఈ సినిమా ప్రమోషన్స్ చూస్తే రిలీజ్కి ముందే సక్సెస్ మీట్లు పెట్టినట్లు అనిపించాయి. మరి రిలీజ్ అయ్యాక ఈ సినిమా సక్సెస్ అయిందా? మన ఫిల్మీ బీట్ రివ్యూ ద్వారా తెలుసుకుందాం. ఒకవైపు భార్య, మరోవైపు మాజీ ప్రేయసి మధ్య నలిగే ఓ భర్త కథ ఈ సంక్రాంతికి వచ్చింది. ప్రతి ఫ్యామిలీ రిలేట్ చేసుకునే కథ ఇది. అంతేకాదండోయ్, ఇదేదో నా కథలా ఉందే అనిపించే కథ కూడా. ఫ్లాష్ బ్యాక్లు చెప్పొద్దు అని వెంకీమామ సరదాగా చెప్పినా దాని వెనుక బలమైన ఉద్దేశ్యమే ఉంది. పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించావా అని చాలా క్యాజువల్గా అడుగుతారు. అలా అని పొరపాటున నోరు జారి నిజం చెప్పారో అంతే, జీవితాంతం నోరు మూసుకోవాల్సిందే. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక గతం ఉంటుంది. ఆ గతంలో ప్రేమ కథ కూడా ఉండే ఉంటుంది. ఒకవేళ ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చెయ్యకపోయినా కనీసం ఫస్ట్ క్రష్ లాంటిది అయినా ఉంటుంది. ఆ ఫస్ట్ లవ్ గురించి కానీ క్రష్ల గురించి కానీ పెళ్ళాం కూపీ లాగినప్పుడు కూసావో లైఫ్ లాంగ్ టార్చరే. ఆ టార్చర్ ఎలా ఉంటుందో సంక్రాంతి నాడు సంక్రాంతికి వస్తున్నాంలో సరదాగా చూపించారు. ప్రేయసికి పెళ్ళానికి మధ్య ప్రియుడి ప్రేమగారడి ఉల్లాసంగా సాగుతుంది. అప్పట్లో ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం. ఆ కథలో ఇంట్లో ఇల్లాలు ఉండగా ప్రియురాల్ని వంటగదిలో పెట్టి వినోదాన్ని పంచిన వెంకీమామ ఈసారి మాజీ ప్రేయసి కట్టుకున్న భార్య కథతో గిలిగింతలు పెట్టాడు. ఇద్దరి మధ్య నలిగిపోయే క్యారెక్టర్ చేయడంలో దిట్టాయిన వెంకీమామ మరోసారి కడుపు బానవ్వించారు. Anil Ravipudi సినిమా అంటే కాసేపు హాయిగా నవ్వుకుని రావచ్చు అనుకునే వాళ్ళు ఉంటారు. అట్ the same time వీడెప్పుడు రొటీన్ రోతకొట్టుడు సినిమాలు తప్పితే డిఫరెంట్ గా ట్రై చేయడు అనుకునే వాళ్ళు ఉంటారు. ఆ తిట్టుకునే వాళ్ళ టేస్ట్ ని Anil Ravipudi మ్యాచ్ చేయలేకపోవచ్చేమో కానీ తనకంటూ సెట్ ఆఫ్ ఆడియన్స్ ని సెట్ చేసుకున్న అనిల్ మరోసారి తన పంధాను మార్చుకోకుండా ఫన్ ట్రీట్ అందించారు. అతను గొప్ప సినిమాలు తీయకపోవచ్చు కానీ మరీ చెత్త సినిమాలైతే ఇప్పటి వరకు తీయలేదు. తాను తీసిన సినిమా ఎంతమందికి రీచ్ అయింది, ఎంత కలెక్ట్ చేసింది, ఆడియన్స్ ని మెప్పించడం, నవ్వించడమే సక్సెస్ మంత్రంగా భావించిన Anil Ravipudi డీసెంట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో మరోసారి ఆకట్టుకున్నారు. భార్య, భర్త, ప్రేయసి నడుమ గమ్మత్తైన కిడ్నాప్ కేసు ఇన్వెస్టిగేషన్ ని ఇరికించి ఫన్ రైడ్ చూపించారు. చివర్లో గురువుని గౌరవించాలి అనే సందేశాన్ని కూడా ఇచ్చారు. ప్రతి విద్యార్థి వెనుక భుజం తట్టిన మాస్టర్ ఉండే ఉంటారు. అలాంటి గురువుని మర్చిపోకూడదు, గురువుని గుర్తుంచుకోలేని విజయం కూడా అనాథ అంటూ గురోపదేశాన్ని అందించారు. ఇక పాత్రలు, వారి పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే యాదగిరి దామోదరరాజు అలియాస్ యమధర్మరాజు పాత్రలో Venkatesh వీర విహారం చేసేశారు. Venkatesh కి భార్యగా నటించిన ఐశ్వర్య రాజేష్ భాగ్యం పాత్రలో కెరీర్లోనే మరో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అయితే అన్ని ప్లస్లేనా, మరి మైనస్లు లేవా అంటే Anil Ravipudi సినిమాల్లో వెతకాలే కాని బోలెడన్ని మైనస్లు ఉంటాయి.
సీఎం స్థాయి వ్యక్తి ఒక సాధారణ ఐపీఎస్ ఆఫీసర్పై ఆధారపడటం, అతను ఆడినట్టు ఆడటం, ఇలా చాలానే లూప్ హోల్స్ కనిపిస్తాయి. కానీ ఫన్ రైడ్లో అవన్నీ కొట్టుకొని పోతాయి. నిర్మాత పెట్టిన డబ్బులు వచ్చాయా, టికెట్ కొన్న ఆడియన్స్ ఎంటర్టైన్ అయ్యారా, ఈ రెండే Anil Ravipudi కి ప్రాథమిక సూత్రాలు కాబట్టి Sankranthiki Vastunnam సినిమాలో వాటిని తూచా తప్పకుండా పాటించారు. ఇక ఓవరాల్ గా సంక్రాంతి పండక్కి ఫ్యామిలీ మొత్తం థియేటర్స్ కి వెళ్లి హ్యాపీగా నవ్వుకుని రావడానికి బెస్ట్ చాయిస్ Sankranthiki Vastunnam. ఫ్లాష్ బ్యాక్ లో లవ్ స్టోరీలు ఉన్నా కూడా భార్యలతో కలిసి చూడాల్సిన చూడముచ్చటైన సినిమా ఇది. ఈ సంక్రాంతికి విడుదలైన గత చిత్రాల కంటే మంచి మార్కులు పడే సినిమా ఇది అనిపించక మానదు. కాబట్టి సంక్రాంతికి థియేటర్స్ కు వెళ్లి Sankranthiki Vastunnam సినిమా ఎంజాయ్ చేసేయొచ్చు.